Hi friends, welcome to telusuko nerchuko YouTube channel. Friends, ఈరోజు వీడియో మనం tally గురించి చెప్పుకుంటున్నాం. tally లో ఇంతవరకు మనకు వచ్చిన సాఫ్ట్వేర్స్ చూస్తే బాగా క్లిక్ అయిన సాఫ్ట్వేర్స్లో Tally seven point two, Tally nine point zero and Tally E R P nine. అయితే ఈఆర్పి నైన్ వచ్చేసరికి టూ థౌజండ్ టెన్ నుంచి మనకి ఇంట్రడ్యూస్ చేశారు. ఆ tally ఈఆర్పి నైన్లోనే డిఫరెంట్ ఆఫ్ వెర్షన్స్ని వాళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తూ వచ్చారు. ప్రజెంట్ ఇప్పటికీ కూడా tally ఈఆర్పి నైనే మనకి జిఎస్టీలో కూడా రన్ చేయడానికి కూడా tally ఈఆర్పి నైనే యూజ్ చేస్తున్నాం. అయితే రీసెంట్గా tally న్యూ వెర్షన్ అనేది స్టార్ట్ చేశారు. ఆ వెర్షన్ ఏంటంటే tally prime. సో ఆ tally prime అనేది ఎలా ఉంటుంది, tally ఈఆర్పి నైన్కి ఈ tally ప్రైమ్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి, దాన్ని ఎలా మనం ఇన్స్టాల్ చేసుకోవాలి, దాన్ని నెట్ నుంచి మనం ఎలా డౌన్లోడ్ చేయాలి, దాన్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, అండ్ దానిలో అసలు ఎలాంటి చేంజెస్ ఉన్నాయి అన్నదే నేను ఈ క్లాసెస్లో తీసుకుంటున్నాను. అయితే ఈ ఫస్ట్ వీడియోలో మాత్రం మనం నెట్ నుంచి మనం దాని tally ప్రైమ్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, డౌన్లోడ్ చేసిన తర్వాత దాన్ని మనం ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి అండ్ ఎలా యాక్టివేట్ చేయాలి అన్నదే ఈ ఫస్ట్ వీడియోలో మనం చూస్తాం. అండ్ నెక్స్ట్ వీడియోస్ నుంచి tally ప్రైమ్లో మనం ఎలా డిఫరెన్సెస్ ఏమొచ్చాయి, అసలు ఈఆర్పి నైన్కి ప్రైమ్కి ఏం డిఫరెన్సెస్ ఉన్నాయి, ఎందువల్ల ఈ ప్రైమ్ దించారు, అండ్ ఈ ప్రైమ్లో మనకి అసలు ఏది కంఫర్ట్గా ఉంది, ఈఆర్పి నైనా లేదా ప్రైమా అనేది, ఏది అడ్వాంటేజెస్కి మనకు బాగా ఎక్కువగా ఉన్నాయనేది కూడా మనం డిస్కస్ చేద్దాం. అవి నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం ఫ్రెండ్స్. సో ఈరోజు వీడియో మనం చూడాల్సింది tally prime అసలు ఎలా మనం ఇన్స్టాల్ చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చే షేర్ చేయండి. అండ్ వీడియోలోకి వెళ్తే ఫ్రెండ్స్, మీరు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత tally అని టైప్ చేయండి. tally అని టైప్ చేయగానే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంది. ఈ డౌన్లోడ్ మీద క్లిక్ చేయండి. డౌన్లోడ్ మీద క్లిక్ చేయగానే మనకి tally prime చూపిస్తున్నాడు చూడండి డైరెక్ట్గా. So Tally Prime, a product that is tailor made to delight, experience a new age business management software for new age businesses. So Tally Prime గురించి ఇక్కడ ఇచ్చాడు మనకి. సో ఇక్కడ నోట్ కూడా ఉంది చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు. Supports Windows seven or latest sixty four bit O S with sixty four bit processor. So అంటే ఈ tally prime మీరు ఇన్స్టాల్ చేయాలి అంటే కన్ఫామ్గా మీ ఆపరేటింగ్ సిస్టమ్ విండోస్ సెవెన్కి అప్గ్రేడ్ అయ్యి ఉండాలి. And Windows seven, Windows eight point one, Windows ten operating systems అయ్యి ఉండి అవి sixty four bit operating systems అయితే మాత్రమే ఈ tally prime అనేది ఇన్స్టాలేషన్ అవుతుంది. అండ్ సో ఇది ఎలా మనం డౌన్లోడ్ చేయాలో చూద్దాం ఒకసారి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంది చూడండి. డౌన్లోడ్ మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడ చూడండి సెటప్ డౌన్లోడ్ అవుతుంది మనకి. ఈ డౌన్లోడింగ్ అయిపోయిన తర్వాత దీనిపైన క్లిక్ చేయండి. సో ఇక్కడ మనకి ఇన్స్టాల్ అని క్లిక్ చేయగానే ఈ ఇన్స్టాలేషన్ అనేది స్టార్ట్ అయింది tally prime.
సో స్టార్ట్ మీద క్లిక్ చేద్దాం. సో tally prime మీకు విండో చూడండి, ఓపెనింగ్ ఎలా కనబడుతుందో మనకి. సో ఓవరాల్ లోగో చేంజ్ అయింది. ఎలా యాక్సెస్, యాక్సెప్ట్. ఇక్కడ మనకి welcome to Tally Prime, select one of the following option చూపిస్తున్నాడు. అంటే దేని గురించి అంటే ఇది మనకి మీరు లైసెన్స్ యాక్టివేట్ చేసుకోవడానికి. సో లైసెన్స్ యాక్టివేట్ చేయాలి అనుకునేటప్పుడు ఇక్కడ యాక్టివేట్ న్యూ లైసెన్స్ అని ఉంది, ఇక్కడ క్లిక్ చేసుకోవచ్చు. లేదు సార్ నాకు ఆల్రెడీ నేను లైసెన్స్ తీసుకుని ఉన్నానండి అనుకునేటప్పుడు రీయాక్టివేట్ చేసుకోవచ్చు. మీ ఐడి పాస్వర్డ్స్, మీరు ఎప్పుడైతే మీరు లైసెన్స్ తీసుకుంటారో మీకు ఒక ఐడి పాస్వర్డ్ వస్తాయి కదా, ఆ ఐడి పాస్వర్డ్ మీరు టైప్ చేయాల్సి వస్తుంది ఇక్కడ. సో ఇక్కడ మనకి చూస్తే try it for free education mode అని ఉంది. మీరు ఎడ్యుకేషన్ మోడ్లోనే క్లిక్ చేయండి. సో అంటే ఎవరైతే ఆ ఎడ్యుకేషన్ పర్పస్ నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఇంకా tally prime నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళు డైరెక్ట్గా ఎడ్యుకేషన్ మోడ్ తీసుకోగానే ఇలా డైరెక్ట్గా మీకు tally అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇలా మీకు దీనికి tally మనం డౌన్లోడ్ చేసి సిస్టంలో మనం ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఈ విధంగా లైసెన్స్ అనేది మనం యాక్టివేట్ చేసుకోవచ్చు. లేదనుకుంటే మనం ఎడ్యుకేషనల్ మోడ్లోనే యూజ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి ఈ tally ప్రైమ్లో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా ఆన్సర్ చేస్తాను. అండ్ దీనికోసం ఇంకా నేను ఈ ఇంటర్ఫేస్ అనేది ఎలా ఉంది, tally ఈఆర్పీ నైన్కి అండ్ tally ప్రైమ్కి డిఫరెన్సెస్ ఏమున్నాయి అనేది నేను నా నెక్స్ట్ వీడియోస్లో మీకు చేసి చూపిస్తాను. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు ఆటోమేటిక్గా నేను వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అండ్ తప్పకుండా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.